కాంక్రీట్ జంగిల్ లాంటి నగరాల్లో ఉన్నా కూడా పల్లెటూరి ఇంటి పంటల అనుభూతి, స్వచ్ఛమైన గాలి, మానసిక ఉల్లాసాన్ని ఇచ్చే ఉత్తమ వేదికలు మిద్దెతోటలు. డాబా మీద ఆకుకూరలు, కూరగాయలు, పూలు, పండ్ల పెంపకంతో కుటుంబానికి ఆరోగ్యకర ఆహారం, ఇంటికి అందం, ఇలా ఎన్నో ప్రయోజనాలు ఉన్న మిద్దెతోటల సంస్కృతి తెలుగు రాష్ట్రాల్లో ఉద్యమంలా సాగుతోంది. ఎంతోమంది ఔత్సాహిక middethota సాగుదారులు ఉత్తమ విధానాలతో ఇంటి వనాలను అందంగా తీర్చిదిద్ది ఇతరులకి స్ఫూర్తిగా నిలుస్తున్నారు. తీరొక్క పంటలతో ఆహార వనాలను నిర్వహిస్తూ ఆసక్తి ఉన్న వారిలో కూడా ఇంటి పంటల పెంపకానికి ప్రేరణ కలిగిస్తున్నారు. ఇలా మిద్దె తోటల వ్యాప్తికి కృషి చేస్తున్న ఔత్సాహిక టెర్రస్ గార్డెనర్స్ని సత్కరించి మిద్దె తోటల్ని ప్రోత్సహిస్తోంది raitunestham foundation. పద్మశ్రీ ఐవి సుబ్బారావు పేరిట ఏటా వ్యవసాయ అవార్డులు ప్రదానం చేస్తోన్న మీ రైతునేస్తం 2021 నుంచి ప్రత్యేకంగా middethota సాగుదారులకి తుమ్మేటి రఘోత్తమరెడ్డి పేరిట అవార్డులు ప్రారంభించి మేటి సాగుదారులని సత్కరిస్తోంది. ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ 2024 సంవత్సరానికి గాను తుమ్మేటి రఘోత్తమరెడ్డి రైతునేస్తం middethota పురస్కారాలను ప్రదానం చేయనుంది. టెర్రస్, బాల్కనీ, కిచెన్ గార్డెనింగ్లో సేంద్రియ విధానంలో కూరగాయలు, పండ్లు, పూలు, ఔషధ మొక్కల పెంపకం చేపడుతూ ఇంకా ఎక్కువ మంది ఇంటి పంటల వైపు అడుగులు వేసేలా కృషి చేస్తున్న రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఉత్తమ గార్డెనర్స్ని అవార్డులతో సన్మానించనున్నాం. మీరు ఈ ఉత్తమ గార్డెనర్స్లో ఒకరైతే వెంటనే తుమ్మేటి రఘోత్తమరెడ్డి రైతునేస్తం middethota పురస్కారాల కోసం 2024 డిసెంబర్ 10 లోపు దరఖాస్తు చేసుకోండి. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఔత్సాహిక middethota సాగుదారులు ఈ పురస్కారం కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. అప్లికేషన్ ఫామ్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోగలరు. middethota సాగుదారుల పేరు, చిరునామా, ఫోన్ నంబర్, ఎన్ని ఏళ్ల నుంచి middethota సాగు చేస్తున్న వివరాలు, తోట ఫుల్ ఫోటో మరియు కొన్ని అదనపు ఫోటోలు, ఒక అర నిమిషం మీ middethota వీడియోతో కూడిన సమాచారం మరియు పూర్తి చేసిన అప్లికేషన్ ఫామ్ని రైతునేస్తం ఈమెయిల్ అడ్రస్ editor@rytunestham.inకి పంపించాలి. మీ దరఖాస్తు డిసెంబర్ 10 లోపు ఈమెయిల్ చేయాల్సి ఉంటుంది. అవార్డులు, దరఖాస్తులకు సంబంధించిన మరింత సమాచారం కోసం 7093973999 ఫోన్ నంబర్లో సంప్రదించగలరు. తుమ్మేటి రఘోత్తమరెడ్డి రైతునేస్తం middethota పురస్కారాల ప్రదానోత్సవం ప్రముఖుల సమక్షంలో జరుగుతుంది. అవార్డుల ప్రదానోత్సవం తేదీని త్వరలోనే ప్రకటిస్తాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.